వర్క్ ఫ్రమ్ హోమ్ జాబుల్లో మీ పేరు ఉందా లేదా? ఉంటే ఏం చేయాలి? లేకపోతే ఏం చేయాలి? హాయ్ అండి అందరికీ. ఈ రోజైతే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని మన ఏపీ ప్రభుత్వం అయితే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అవకాశాన్ని కల్పిస్తున్నాయి కదా, దానికి ఎలా ప్రాసెస్ ఏంటి, అసలు ఎలా అప్లై చేసుకోవాలి, మీ పేరు ఉందా లేదా అనేది అయితే చూద్దాం. ఇప్పుడు దీంట్లోకైతే మనకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం మనకైతే 5 మంత్స్ బ్యాక్ సచివాలయంలో ఉండే ఉద్యోగులు అయితే మనకి కాల్ చేశారు కదండి. అప్పుడు కాల్ చేసినప్పుడు మనకి కొంచెం సర్వే లాగా అడిగారు, మనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అని చెప్పి, మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి అప్లై చేయాలనుకుంటున్నారా లేదా అని చెప్పి అయితే ఫోన్ చేసి అడిగారు కదా. అప్పుడు మీకైతే కాల్స్ వచ్చాయా లేదో మరి చూడండి. కాల్స్ వచ్చిన వాళ్ళైతే మీరు ఏం సమాధానం చెప్పుంటారో మీకైతే తెలుసుంటది. అంటే కావాలనే వద్దనే చెప్పుంటారు కదా. కావాలనుకున్న వాళ్ళకైతే కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుంటారు వాళ్ళు. ఓటీపీలు క్వశ్చన్స్ అయితే అడిగారు కదా, వాటికి మీరు ఓటీపీలు చెప్పి క్వశ్చన్స్ అయితే ఆన్సర్స్ అయితే ఇస్తుంటే మీ అప్లికేషన్ అనేది గవర్నమెంట్కి పంపించుంటారనమాట. సచివాలయం సిబ్బంది వాళ్ళైతే పంపించుంటారు. ఇప్పుడు మనకి ఆ 5 మంత్స్ అయిపోయింది కదా, ఇప్పుడైతే అంటే మళ్ళీ వెరిఫికేషన్గా వచ్చున్నాయన్నమాట, లిస్టులు వచ్చున్నాయి. ఎవరెవరికైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇవ్వాలి అనేది అయితే లిస్టులు వదులున్నారనమాట. ఆ లిస్టులలో మన పేరు ఉంటే ఖచ్చితంగా అయితే మనకి సచివాలయం సిబ్బంది వాళ్ళు మనకు కాల్ చేస్తున్నారండి. కాల్ చేసి మన సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం అడుగుతున్నారనమాట. మీరు ఏం చేస్తున్నా అంటే ఏం చదువున్నారు, మీ సర్టిఫికేట్స్ మాకు పంపించండి అని చెప్పి వాట్సాప్లో అయితే పెట్టించుకుంటున్నారు. అలాగే ఓటీపీ కూడా అడుగుతారండి మనల్ని. ఆ ఓటీపీ కానీ చెప్పి మనం సర్టిఫికేట్లు వాళ్ళకి పంపిస్తే వాళ్ళు వెరిఫికేషన్ అనేది చేసుకుంటారనమాట. ఈ వెరిఫికేషన్ అయిపోతే అంటే మనకి లిస్ట్లో మన నేమ్ ఉన్నట్లు అనమాట. వాళ్ళు కానీ మనకు కాల్ చేస్తే మన అప్లికేషన్ అయితే గవర్నమెంట్కి వెళ్ళి ఉంటుంది. మళ్ళీ తిరిగి మన పేరైతే వచ్చిందనమాట ఆ లిస్టులలోనూ. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఎవరైతే ఇవ్వాలనుకుంటున్నారో ఆ లిస్టులలో అయితే పేర్లు వచ్చి ఉంటాయన్నమాట. ఆ పేరు వచ్చిన వాళ్ళకి మళ్ళీ సచివాలయం సిబ్బంది వాళ్ళైతే కాల్ చేస్తారు. అక్కడ ఉంటాయన్నమాట ఫోన్ నెంబర్స్ కానీ మనం ఈ అదే సేమ్ అంటే మనం సర్వే అప్పుడు ఏ సచివాలయంలో అయితే ఇచ్చుంటామో ఆ సచివాలయంకే మన లిస్ట్ అయితే వచ్చుంటుందండి. ఇప్పుడు ఆ లిస్ట్లో మన పేరు కానీ ఉంటే మన రిలేటివ్స్కి కానీ లేదంటే మనకే డైరెక్ట్గా కాల్ చేసి సర్టిఫికేట్స్ అయితే అడుగుతారనమాట. అప్పుడు మనం వాళ్ళకి సర్టిఫికేట్స్ కానీ ఇస్తే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు. అంటే అదే పైకి ఫర్దర్ ప్రాసెస్ అయితే చేస్తారండి. ఒకవేళ మన పేరు రాలేదు, మన లిస్ట్ రాలేదు, మనల్ని అడగలేదు అనుకుంటే మీరైతే డైరెక్ట్గా వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న సచివాలయంకి అయితే వెళ్ళి ఈ ప్రాసెస్ని అయితే అడగండి. వాళ్ళైతే మీకు చెప్తారనమాట ఎలా ఏంటి అనేది. ఒకవేళ అప్పుడు సర్వేలో అంటే సర్వేకి కూడా మీకు కాంటాక్ట్ అవ్వలేకుంటే ఇప్పుడైనా అడగండి, అవకాశం ఉంటే సచివాలయం వాళ్ళైతే మనకి చేసిస్తారనమాట ఈ అవకాశాన్ని. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేది ఖచ్చితంగా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ప్రతి ఒక్క ఉమెన్కి అయితే ఉపయోగపడుతుంది అనమాట ఇదైతేను. ఇప్పుడు చదువుకొని అయితే చదువుకొని ఉంటారండి, బట్ దూరం పంపించలేక జాబ్స్కి పోలేక ఇంట్లోనే ఉండుంటారు కదా, వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ చిన్నపిల్లలు ఉండి బయటకెళ్ళి వర్క్ చేయలేకపోవడం వల్ల ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. నా దృష్టిలో అయితే ఇది పెద్ద ఒక అవకాశం అండి. మనకైతే ఆపర్చునిటీ, మంచి ఆపర్చునిటీ ఇది. బయట వెళ్ళి చేయలేక ఇంట్లోనే ఉండిపోతాం కదా, కానీ జాబ్ చేయాలని అయితే ఉంటుంది అందరికి కూడాను. అలాంటి వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు మనమైతే. ఇప్పుడు ఈ ఆడవాళ్ళు మీదేముందిలే అని చులకనగా చూసే వాళ్ళకి కూడా చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పొచ్చండి. ఈ జాబ్స్ చేసుకుంటూ మనకంటూ ఒక ఇన్కమ్ వస్తుంది కదా, ఆ ఇన్కమ్ చూసి కొందరు మెచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, అప్పుడైతే మనకు చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. చులకనగా చూసే వాళ్ళందరికి కూడా ఒక మంచి సమాధానం అయితే చెప్పొచ్చు. మేము కూడా జాబ్ చేస్తున్నాం, మాకంటూ సొసైటీలో ఒక పేరు ఉంటుంది, మనకంటూ ఒక ప్రొఫెషన్ ఏర్పడింది అని నలుగురికి అయితే చెప్పుకోవచ్చు. ఇదంటే మంచి అవకాశం అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు దీన్ని. ఇప్పుడు ఇంట్లో ఉండి పిల్లలు ఉన్నారు, బయటకు వెళ్ళలేకపోతున్నాం కదా, ఏదో ఒక టైంలో ఫ్రీగా ఉంటాం కదా, ఆ టైంలో చేసుకోవచ్చు అనమాట ఈ జాబ్లో అయితేను. ఇంట్లోనే ఉండి మనకైతే ఇది ఎవరు ఫ్రీగా ఏం ఇవ్వట్లేదండి. మనం కష్టపడి జాబ్ చేస్తే వాళ్ళు మనకి శాలరీ అనేది ఇస్తారు. సో ఇదైతే ఎవరు దయాదాక్షిణ్యాలతో అయితే మనకి ఇవ్వట్లేదు. కాకపోతే గవర్నమెంట్ ఒక ఆడవాళ్ళకి ఒక అవకాశాన్ని కల్పిస్తుంది మనకైతేను. ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలండి ఖచ్చితంగాను. ఎందుకంటే మనమంటూ ఒక ఇన్కమ్ తెచ్చుకోగలిగితే మనకంటూ ఇంట్లో ఒక గౌరవం ఉంటుంది, ఒక సొసైటీలో కూడా గౌరవం ఉంటుందండి. అందుకని మనమైతే కష్టపడి ఈ జాబ్ కానీ వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా అయితే చేయండి. నేను కూడా ఈ అప్లికేషన్ అయితే పెట్టున్నాను. నాకు కూడా సచివాలయం నుంచి కాల్ వచ్చింది. నేను సర్టిఫికేట్స్ అయితే వాళ్ళకి వాట్సాప్ చేస్తున్నాను, వెరిఫికేషన్లో ఉంది. నాకు కానీ ఈ ఆపర్చునిటీ వస్తే ఖచ్చితంగా నేను యూజ్ చేసుకుంటానండి దీన్ని అయితేను. ఎందుకంటే మనకంటూ ఒక ఇన్కమ్ వస్తే మన ఫ్యామిలీకి తోడవుద్ది కదా ఆ ఇన్కమ్ అనేది. వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడన్నట్టు ఈ ఇన్కమ్ కూడా యాడ్ చేసుకుంటే మన ఫ్యూచరు, మన పిల్లలకి, మనకి ఇంకొంచెం బెటర్ లైఫ్ అయితే ఉంటుంది కదా. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, దయచేసి దీన్ని అయితే యూజ్ చేసుకోండి. ఇంకా సొంత ఊర్లలోనే ఉండి చేసుకోవచ్చు ఈ జాబ్ అయితేను. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి మనం ఏమి సిటీలలోకి రాబడలేదు, ఎక్కడున్న వాళ్ళు అక్కడే చేసుకోవచ్చు అండి. ఒకవేళ సిటీలో బతుకుతున్నాం కదా, ఊర్లలో ఉండే వాళ్ళు హస్బెండ్స్కి జాబ్స్ ఉండి సిటీలో ఉన్నాం కదా, సో పర్వాలేదు, సిటీలో ఉండైనా చేసుకోవచ్చు, పల్లెటూరులో ఉండైనా చేసుకోవచ్చు. మనకి ఇంకా పల్లెటూర్లలో అయితే ఏం రెంట్ అవన్నీ ఉండదు కదా, ఇంకా బాగా యూజ్ అయితే అవుతుంది. కానీ ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు అండి, సొంత విలేజ్లోనే ఉండబడలేదు. అప్పుడు నాకు కాల్ చేసినప్పుడు నేను అడిగాను అనమాట, సొంత విలేజ్లో అయితే మేము ఉండము, వేరే చోట ఉంటాము, ఈ జాబ్ చేయొచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చమ్మా, మీరు ఎక్కడి నుంచైనాను ఏపీలో ఇదైతే గవర్నమెంట్ మీకు ఒక మంచి ఆపర్చునిటీ కలిగించింది కదా, ఎక్కడి నుంచి అయితే అయినా చేసుకోవచ్చు అని చెప్పారు. సో మనమేం సొంత ఊర్లో కూడా ఉండబడలేదండి. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నామో అక్కడ నుంచే ఈ జాబ్ అయితే చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ జాబ్ ఆపర్చునిటీ అయితే అందరూ యూజ్ చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతేను.
ఎందుకంటే ఇది ఒక పెద్ద ఆపర్చునిటీ అండి. ఇంట్లోనే ఉండి చేసుకోవడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? ఆమె పిల్లల్ని చూసుకోవచ్చు, ఫ్యామిలీని లీడ్ చేసుకోవచ్చు, మనకంటూ ఒక ప్రొఫెషన్ని, ఒక జాబ్ కూడా లీడ్ చేసుకోవచ్చు. సో ఇదైతే ఎవరు మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా యూజ్ చేసుకోండి ఈ అవకాశాన్ని అయితే. అండ్ ఎవరికి తగిన, అంటే 10th అర్హత కలిగిన వాళ్ళకి 10th దానికి తగినట్లు జాబు, ఇంటర్ కలిగిన వాళ్ళకి ఇంటర్ తగినట్టు, గ్రాడ్యుయేషన్ వాళ్ళకి గ్రాడ్యుయేషన్ తగినట్టు అయితే జాబ్స్ ఇస్తున్నారు. దానికి తగినట్టే శాలరీలు కూడా ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు అనమాట. సో దీన్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా యూజ్ చేసుకుందాము. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే రాజకీయాల ప్రమోషన్స్కి, రాజకీయాల కోసం అయితే కాదండి, మన ఆడవాళ్ళ కోసం మాత్రం, ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకోవడం కోసం. Please like, subscribe. Bye bye.